అలా ఆ బంగారంతోనే బతుకుతూ ఉంటాడు. కొద్ది రోజులైనాక తనకి అత్యాశ బాగా పెరిగిపోవటం వల్ల ఇలా అనుకుంటాడు.
అరే, ఇలా అప్పుడొక మూట అప్పుడొక మూట అని ఎన్ని రోజులు తెచ్చుకోవాలి? ఒక్కసారి నా స్నేహితులందరినీ పిలిచి వెళ్ళి ఆ గుహలో ఉన్న బంగారం అంతా తెచ్చుకుందాం. అప్పుడు చాలా ధనవంతులనవ్వచ్చు. అరే యాపిల్ పండు, ఇక్కడ అడవిలో ఒక ఎలుగుబంటి గుహ ఉంది. ఆ గుహలో చాలా బంగారం ఉంది. మనం వెళ్ళి అంతా తీసుకొచ్చుకుందాం.
అరే, ఎలుగుబంటి గుహ అంటే అందులో ఎలుగుబంటి ఉంటుందా?
అవును, ఉంటది.
అయితే నేను రానురా. బంగారం కోసం వెళ్ళి ఆ ఎలుగుబంటి కంటపడ్డామంటే అది మనల్ని తినేస్తుంది.
అరే, మీరేం కంగారు పడకండి. నేను ఆల్రెడీ రెండుసార్లు వెళ్ళి బంగారం తెచ్చుకున్నా. మీరేం కంగారు పడకండి. అది లేనప్పుడు వెళ్ళి బంగారం తీసుకుంటాం.
అయినా సరే ఆ ఎలుగుబంటి చూసిందంటే తినేస్తుంది, మేం రాము.
అరే, అట్లయితే ఒక పని చేద్దాం. మీరు ఆ గుహ బయట ఒక చెట్టు దగ్గర ఉండండి. నేను వెళ్ళి గుహలోకి వెళ్ళి బంగారం తీసుకొచ్చి మీకు ఇస్తాను. ఇప్పుడు మొత్తం బంగారం అంతా తీసుకొచ్చినాక ఇంటికి తీసుకువద్దాం, సరేనా?
గుహలో రాకుండా బయట ఉండే పని అయితే మేము వస్తాం.
కానీ ఒక కండిషన్.
ఏమిట్రా అది?
నేను గుహలోకి వెళ్ళి బంగారం తీసుకొస్తున్నాను కాబట్టి నాకు మూడు మూటలు, మీకేమో ఒక మూట. సరే అయితే వెళ్దాం.
ఆ సరేలే.
అలా మాట్లాడుకొని నలుగురు అడవికి వెళ్తారు. అలా వెళ్ళి వాళ్ళ ముగ్గురు ఆ చెట్టు దగ్గర ఉంటారు. మామిడి పండు లోపలికి వెళ్ళి బంగారపు మూట తీసుకొని వస్తుంది. తీసుకొని వచ్చి వీళ్ళకిస్తుంది. మళ్ళీ వెళ్ళి ఇంకొక మూట తీసుకొని వస్తుంది. మళ్ళీ వెళ్తుంది. అప్పుడే ఆ ఎలుగుబంటి అక్కడికి వస్తుంది. ఎలుగుబంటి గుహ లోపలికి వెళ్తుంది. మామిడి పండుని చూసి గబగబా మామిడి పండు మీదకి పరిగెత్తుకుంటూ వెళ్తుంది.